రాయచోటి పట్టణంలో దీపా బ్లడ్ బ్యాంకులో శివమ్మ మరియు కుమారి స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. మీ నేస్తం సేవా సంస్థ వ్యవస్థాపకుడు భూపతి యాదవ్ మాట్లాడుతూ, వేసవి కాలంలో రక్త కొరత ఎక్కువ ఉంటుంది. ఎలాంటి సమయంలో ముందుకు వచ్చినా రక్తదానం చేసి మరొకరికి ఉపయోగపడుతుందన్నారు. శివమ్మ మాట్లాడుతూ, యువతి యువకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్త కొరత రాకుండా చేయవచ్చు అన్నారు. అనంతరం వారిని అభినందించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మైథిలి, ప్రీతి, దీపా బ్లడ్ బ్యాంక్ సిబ్బంది నరేష్, సులోచనమ్మ పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన దానికి నాకు కొంచెం హ్యాపీగా.
ఫ్రీగా వదిలే. సారే వదిలే. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
బా బా ఫ్రీగా వదిలే, ఫ్రీగా వదిలేసి.
చూడు, వదిలే. ఇట్లా చూడు, ఇక్కడ చూడు. ఇంకా బ్రష్, బాగా బ్రష్.
వద్దక్క, మళ్ళీ వదిలే.
లేస్తా.
Thanks.